అందరికీ నమస్కారం అండి. ఈ జనవరి నెల 10వ తేదీ మాస శివరాత్రి వస్తుంది. అసలు మాస శివరాత్రి అంటే ఏంటి, ఎలా జరుపుకుంటారు, ఏం చేస్తారు, అసలు దీని గురించి తెలుసుకుందామండి. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారండి. అసలు శివరాత్రి అనగానే శివుని జన్మదినం అని అర్థం. లింగోద్భవం జరిగిన రోజు అండి అది. అందుకని శివుని జన్మ తిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మహాశివుడు లయకారకుడని అందరికీ తెలిసిందే. లయానికి అంటే మృత్యువునకు కారకుడు కేతువు. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రోమ మానసో జాతః అనే సిద్ధాంతము ప్రకారము ఈ చంద్రుడు క్షీణ దశలో ఉన్నప్పుడు జీవులపై కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపడుతుందండి. అందుకే మనం ఏమైనా ఆహారం తీసుకున్నప్పుడు కానీ అది సరిగా మనకి వంట పట్టక అనారోగ్య పాలవుతూ ఉంటారు. తద్వారా మనసు ప్రభావితం అవుతుంది. ఆయా జీవులు ఆయా సమయంలో మానసికంగా సంయమన కోల్పోవడమే కాదు, చంచల స్వభావంగా మారడం కూడా జరుగుతుంది. అందుకనేసి ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కొన్ని సమయాల్లో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనసును, ఆరోగ్యము, ధనము, ప్రాణమునకు హాని తలపెట్టే ప్రయత్నము తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. మనం గమనిస్తే అమావాస్య తిథి ముందు గడియలలో కొందరి ఆరోగ్యం మందగిస్తుంది లేదా తిరగబడుతుంది. ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి, మరణాలు సంభవిస్తాయి. దానికి కారణం ఇదేనండి. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా, లేక వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనము అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవాల్సి ఉంటుంది. మాస శివరాత్రి శాస్త్రయుక్తంగా ఏం జరుపుకోవాలంటే, అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు ఉపవాసం ఉండి సాధ్యమైనంత వరకు ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానాధికారాలు ముగించుకొని దగ్గరలో ఉన్న శివాలయ దర్శనం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు 3, 5, 11, 18, 21, 54, 108 ఇలా ప్రదక్షిణాలు చేయవచ్చు. అలాగే ఈరోజు శివాలయంలో పూజలు చేపట్టిన చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసినా చాలా మంచిదండి. అదేవిధంగా ఈరోజు ప్రదోష వేళ శివునికి మారేడు దళాలతో లేదా కనీసం గంగాజలంతో అభిషేకం చేసినా చాలా మంచి. masa shivarathri జరుపుకోవడం వలన, ప్రత్యేకించి ఈ రోజున శాస్త్రీయంగా జరుపుకోవడం వలన ఈ జాతకంలోని క్షీణ చంద్ర దోషముల యొక్క తీవ్రత తగ్గుతుందండి. సంతానలేమి సమస్య నుండి విముక్తి లభిస్తుంది. వృత్తికి సంబంధించిన అవరోధాలు ఏమన్నా ఉంటే మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండి, పెంకి, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసం చేయించి దేవాలయానికి వెళ్ళి అలవాటు చేస్తే వారు కాలక్రమంగా ఖచ్చితంగా మార్పు వస్తుందండి. పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు ఇవి. మానసిక సమస్య నుండి విముక్తి లభిస్తుంది. కావున ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని జరుపుకోవడానికి ప్రయత్నిద్దామండి.